Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజైతే మండే అనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయి ఉంటుంది నైట్ అనమాట. ఇంకా నేనైతే వంట చేస్తున్నాను. ఈరోజు మా స్పెషల్ ఏంటో తెలుసా? నేను చూపించేలోపు గెస్ట్ చేయండి. పెట్టినాను. టమోటా రసం అనమాట మా ఇంట్లో ఈరోజు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా మా మరుగుతూ ఉందన్నమాట. మిరియాలు కూడా వేసాను అనమాట. మిరియాలు టమోటా రెండు వేసాను. సూపర్ ఉంటుంది మాత్రం రైస్లోకి, వేడి వేడి అన్నంలోకి మాత్రం. ఓకే, ఇక్కడ పక్కనైతే రైస్కి కూడా కలుపుకున్నాను అనమాట. కలు సారీ రైస్కి కూడా పెట్టుకున్నాను అనమాట. వాటర్ వేసేసినాను, పెట్టాలి. ఇక్కడ మా బాబు చూడండి. అయితే న్యూ ఇయర్కి అయితే గిఫ్ట్ అయితే ఇచ్చినారనమాట. ట్రాలీ బ్యాగ్ ఇచ్చినారు. అదైతే చూపిస్తాను రండి. ಚೆನ್ನಾಗಿತ್ತು.
ಓಪನ್ ಮಾಡಿ ತೋರಿಸ್ಲಾ?
ಹ್ಞೂ ಮಾಡು.
ಒಳಗಡೆ ಒಳಗಡೆ ಪ್ಯಾಕ್ ಮಾಡಿ ಕ್ಲೋಸ್ ಮಾಡಬೇಕು ಅಷ್ಟೇ.
సూట్ కేస్ ಥರ.
ಹ್ಞೂ, ಆಮೇಲೆ ಇಲ್ಲೇನೋ ಲ್ಯಾಪ್ಟಾಪು, ಆಮೇಲೆ ಇಲ್ಲೇನೋ.
అసలు నేనైతే మాత్రం ఫుల్ షాక్ అనమాట ఇది బ్యాగ్ చూసేసి, బ్యాగ్ ఇచ్చినారా అనేసి. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే నేను ఒకసారి కబ్బన్ పార్క్ వెళ్ళినప్పుడు ఒక టీ షర్ట్ వేసుకున్నాను కదండి, అది ఇచ్చినారనమాట లాస్ట్ ఇయర్ మాత్రం. ఈ ఇయర్ అయితే బ్యాగ్ ఇచ్చినారు. ఇది నేనైతే అస్సలు అనుకోలేదన్నమాట ఇది ఇస్తారనేసి. ఇలాంటివి అన్నీ కూడా మేలనే చెప్పొచ్చు. దీంట్లో అయితే ఒక్కరికి పడతాయేమో అనమాట. ఒక టూ డేస్కి ఎక్కడికైనా ట్రిప్ వెళ్తే పడతాయన్నమాట.
ఎక్కువ రోజులకైతే ఇది ఏమి పట్టవన్నమాట బట్టలు ఏమి కూడా, చిన్నదనమాట. పర్లేదులేండి, ఒక్కొక్క కొన్ని ఆఫీస్లోనైతే అసలు ఏమి ఉండవు అనమాట, బోనస్లు కానీ ఏమి ఉండవు అనమాట. వీళ్ళ దాంట్లో మేలనే చెప్పొచ్చు. ఇంకా బోనస్లు ఇస్తూ ఉంటారు. ఇంకా ఇదైతే ఇచ్చినారనమాట న్యూ ఇయర్ గిఫ్ట్ అయితే మాకు మాత్రం అందరికీ అనమాట. క్వాలిటీ కూడా అంతే సూపర్ ఉంది అసలు. ఏదో ఒకటిలేండి, బాగుందనమాట. ఇంకా మీ ఆఫీస్లోనే మీరు ఎక్కడ పనిచేస్తుంటే అక్కడ ఏమైనా ఇచ్చినారో లేదో కామెంట్ చేయండి. ఏమి ఇచ్చినారో కూడా కామెంట్ చేయండి మీరు వర్క్ చేసే దగ్గర అయితే. ఇంకా మా ఆయనకైతే ఇదైతే ఇచ్చినారనమాట వాళ్ళ ఆఫీస్లోనైతే. ఇంకా చూడండి ప్యాక్ చేసి అలాగే పెడుతున్నాడు. మళ్ళీ దుమ్మంతా పడుతుంది కదా, ఇల్లు వేరే షిఫ్ట్ చేస్తాము కాబట్టి దాంట్లోనే ఉంటే బాగుంటుంది అనేసి ఇంకా దాంట్లోనే పెట్టేస్తున్నాడు మా ఆయన అయితే. ఇంకా అలాగే ఒకటి బుక్ అయితే ఇచ్చినారనమాట చూడండి, జస్ట్ నోట్బుక్ లాగా అనమాట, ఏదైనా రాసుకోవడానికి ఇంపార్టెన్స్ ఉండేవి.
మార్నింగ్ ఇంకా నేనైతే వీడియోని అయితే మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. మార్నింగ్ అయితే ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. దోశ పిండి ఉందన్నమాట ఫ్రిడ్జ్లో, అదైతే పడ్డు చేస్తున్నాను, పడ్డు అలాగే చట్నీ చేస్తున్నాను. వాళ్ళైతే ఇంకా పడుకున్నారు, ఇంకా పడుకున్నారు అనమాట. అప్పుడే సెవెన్ థర్టీ అయి ఉంటుంది టైము. ఎంతసేపు లేండి, తొందరగా అయిపోతుంది. పల్లీలు అయితే కూడా వేయించుకున్నాను నేను. ఇక్కడైతే దోశ పిండి ఉందా, దాంట్లోకి అయితే ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. కట్ చేసుకొని చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఫస్ట్ చట్నీ చేసేద్దామనేసి. ఇంకా ఇక్కడ వచ్చి చట్నీ కూడా రెడీ అయిందనమాట. పక్కనైతే ఇంకా పడ్డుకు కూడా పెట్టుకున్నాను చూడండి. పట్టు అంటే మీరేమో అనుకోవచ్చు, గుంత పొంగనాలు అనమాట మన తెలుగులో అయితే. మా బాబు కూడా లేచినాడు. Good morning. ఇప్పుడే లేచి వచ్చినాడు చూడండి. హాయ్ హాయ్ మంగరా, గుడ్ మార్నింగ్. ఇంకా ఇక్కడైతే వేస్తున్నాను అనమాట. కొన్ని ఒక ట్రిప్ అయితే అయిపోయినాయి.
ఇక్కడ మా ఆయనకైతే ఇచ్చేసి వస్తాను, అయినాయి అనమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి లెవెన్ అయ్యిందనమాట. నేనైతే ఇప్పుడే స్నానం చేసి వచ్చినాను. ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ అనమాట. కొంతసేపు ఎండలో అయితే కూర్చునేస్తాను. మా బాబు చూడండి ఏం చేస్తున్నాడు. బయట అంతా కూడా వాటర్ వేసి ఊడ్చేసినాను మార్నింగే. చెట్లన్నిటికీ వాటర్ కూడా వేసినాను. ఇంకా ఇప్పటి నుంచి ఫ్రీ అనమాట, ఇంకేం పనులు ఉండవు. ఇంకా ఒక్క పని ఉంది, బట్టలు మడత పెట్టాలన్నమాట. అదైతే మాత్రం నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే చేసుకుంటాను అంతే. నా తమ్ముడు కూడా పడుకున్నాడు అనమాట, వాడు అప్పుడే వచ్చినాడు. ఈరోజైతే వైకుంఠ ఏకాదశి కదండి, అందుకనేసి ఇంకా పూజకైతే రెడీ చేసుకున్నాను. పూజ కూడా చేసుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసరికి సెవెన్ అయిందనమాట. నేనైతే ఇప్పుడే పూజ కూడా చేసేస్తున్నాను. ఇంట్లో టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు రెడీ పూలు కూడా పెట్టుకున్నాను, శారీ కట్టుకున్నాను. టెంపుల్కి అయితే వెళ్ళేసి వస్తాము. మా ఆయన కూడా వచ్చినాడు అనమాట ఇప్పుడే. ఇంకా పూజ కూడా చేసేసినాను. మా ఆయన అయితే మొహం కడుగుతున్నాడు అనమాట. టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా. అవునమ్మా, మా బాబు కూడా పూజ చేసినాడు అనమాట. ఇల్లడి ఇల్లు బంగారా, hi say hi, good boy. వాడు ఇంకా రెడీ అయినాడు. మా ఆయన అయితే పూజ చేస్తున్నాడు అనమాట. ವಾಷಿಂಗ್ಗೆ ಕೊಡಿ, ಇಲ್ಲಿಗೆ ಕುಡಿಯೋದು ಚಾಮಿ ಮಾಡು ಡ್ಯಾಡಿ ಜೊತೆಗೆ ನೀನು.
ఇంకా ఇంట్లో వంట ఏమీ చేయలేదన్నమాట, వచ్చి చేసుకోవాలి. ఏమైనా పప్పు చేద్దామనేసి ఉన్నాను, టమాటో పప్పు చేస్తాను, అదైతే తొందరగా అవుతుంది. పప్పు చేసేసి అన్నం చేసేస్తే అయిపోతుంది. ఈ శారీలో ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. పాతదే లేండి అన్నీ, కొత్త అంటే మొన్న రెండు కుట్టేకైతే వేసాను అనమాట, స్టిచ్చింగ్కి అయితే మా బాబు బర్త్డేకి అనేసి, అలాగే సంక్రాంతికి అనేసి రెండు శారీస్ అయితే కుట్టేదానికి వేసాను. తీసుకొని రావాలి, ఇంకా కుట్టలేదనమాట, అమౌంట్ లేక అయితే తీసుకొని రాలేదు. ఇంకా రేపో మొన్నడు మా ఆయనది శాలరీ అవుతుంది కదా, ఇంకా వెళ్ళి బ్లౌజ్ కూడా తీసుకొని వస్తాను. ఇప్పుడు కొత్తగా కుట్టించిన, కొత్తగా మోడల్ వచ్చింది కదా అసలు, ఇక్కడ తాళ్ళు వచ్చేసి అలాగైతే ఒక ఒకటైతే కుట్టించిన అనమాట. అది కూడా చూపిస్తాను ఎలా కుట్టించిన అనేసి. నేను ఏదైనా సరే సింపుల్గానే కుట్టించుకుంటాను అనమాట, బ్లౌజులు అనేవి ఎక్కువ అమౌంట్ పెట్టేదానికి పోను. చూపిస్తాను తెచ్చిన తర్వాత అయితే ఎలా కుట్టించిన.
ಏನ್ ಮಾಡಿದ್ರೆ ಗೊತ್ತಾಗ್ಲಲ್ಲ.
మేమైతే ఇంకా టెంపుల్కి అయితే వెళ్తాము. పదండి పోదాం. నన్ను ఫోన్ ತಕ ಹಂಗೆ ಬರ್ಬೇಕಾದ್ರೆ ಅಲ್ಲಿ ಗಮ್ ಹಾಕ್ಸ್ಕೊಂಬರ.
ಎಲ್ಲಿ ಎಲ್ಲಿಗೆ ಹೋಗೋದಿಲ್ಲ.
ఇక్కడైతే తిరుపతి టెంపుల్స్ అయితే ఇక్కడ దగ్గరలో లేవన్నమాట. ఏదో ఒక టెంపుల్కి వెళ్తే సరిపోతుంది. నాది ఫోను డిస్ప్లే అయితే గమ్ పోయిందనమాట, గమ్ అయితే వేయించుకొని రావాలి.
ಎಲ್ಲಿ ಬೀಗ ಹಾಕ್ತೀನಿ.
ఇంకా మేమైతే దర్శనం అయితే మంచిగా చేసుకున్నాం అనమాట. గణపతి టెంపుల్ అనమాట, మా ఇంటికి దగ్గరే ఏదైతే మాత్రం. ఇంకా ఇక్కడికే వచ్చినాము. అలాగే ఇంకా ఫోన్కి అయితే గమ్ వేయించుకొని వద్దాం అనేసి వెళ్తున్నాం వచ్చినాం అనమాట. Last one and half month back అయితే ఇక్కడే డిస్ప్లే వేయించిన, అందుకనేసి ఇక్కడికే వచ్చినాం అనమాట.
వచ్చేసినాం అనమాట. చూడండి గమ్ అయితే వేయించుకొని వచ్చేసినాను నా ఫోన్కి అయితే మాత్రం. ఇంకా పప్పుకైతే పెట్టేసినాను, టమాటా పప్పుకైతే. మా ఆయన అయితే ఇంకా పల్లీలు అయితే వేయించుకుంటున్నాడు అనమాట తినేదానికైతే.
ಹುಡುಕಿರ್ತೀವಿ ಕೊಡು.
ఇద్దరు కూడా.
ఇంకో విషయం అయితే మీతో చెప్పాలి, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ ముందుగానే చెప్పేస్తున్నాను, మళ్ళీ ఆ రోజు చెప్పేదానికి అవ్వదు కదా, అందుకనేసి అడ్వాన్స్గా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరు కూడా బాగా జరుపుకోండి థర్టీ ఫస్ట్ నైట్. రేపు ఈ వీడియో కూడా రేపు వస్తుంది, సరేనా? చేంజ్ చేసి చేంజ్ చేసినాను అనమాట, డ్రెస్ వేసేసుకున్నాను. పప్పుకైతే తాలింపు అయితే పెడుతున్నాను. చూడండి, పప్పు అయితే రెడీ అయిందనమాట. ఇక్కడైతే తాలింపు పెట్టినాను, ఇంకా తాలింపు కూడా పెట్టేసాను అనమాట. టమాటో పప్పు అనమాట ఈరోజు మా ఇంట్లో. ఎప్పుడో రేర్గా చేస్తానండి ఇదైతే మాత్రం, ఎక్కువ చేయను నేనైతే.